నా కల్లారా చూసా కలెక్టర్గా చాలా మంది పిల్లలకు చదువు రాలే. నా ఆలోచన, నా పేరు మీద pvr trust, P Venkatarama Reddy pvr trust. ఈ pvr trust కింద పేద విద్యార్థులు, కార్యకర్తల, మన బీఆర్ఎస్ కార్యకర్తల, పేద కార్యకర్తల కుటుంబాల పిల్లలకు, అదేవిధంగా మన పార్టీ కాకున్నా కూడా, మన పార్టీ నాయకులు కాకున్నా కూడా ఏదైనా పేద విద్యార్థి, పేద కుటుంబాలు ఉంటే విద్య కొరకు రానున్న 5 సంవత్సరాలు నా ఎంపీ పదవి ముగిసే వరకు 100 కోట్లతోని pvr trust పెట్టబోతున్నాను. ఆ pvr trust పేద విద్యార్థుల చదువులు, ఫీజుల కొరకే ఉపయోగపడుతుంది. ప్రతి సంవత్సరం వెబ్సైట్లో ఆ ట్రస్ట్ ఖర్చు వివరాలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పౌరునికి అందే విధంగా చేస్తాను. ప్రతి పౌరుని కూడా అందే విధంగా చేస్తాను. ఆ 100 కోట్ల రూపాయలు ఓన్లీ విద్య కేటాయిస్తా ఉన్నాం.